అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటల దాటికి అక్కడే స్టోర్ చేసిన అలాగే పరుపులు, అలాగే ఫర్నిచర్, ఇతర సామాగ్రి కాలి బూడిదైంది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది విద్యార్థులను కాలేజీ భవనం నుంచి బయటికి పంపించడంతో పెను ప్రమాదం తప్పింది. పరిసరాల్లో దట్టమైన పొగ కమ్ముకుంది. భారీగా పొగ కమ్ముకోవడంతో భయాందోళనకు లోనైన స్టూడెంట్స్, సిబ్బంది బయటికి పరుగులు పెట్టారు. స్పాట్ కు చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో మంటలు అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు ఘటనపై విచారణ చేపడుతున్నామని తెలిపారు ఫైర్ అధికారులు.
మీకు క్లారిటీగా ఫోటో కావాలంటే అది అక్కడికి వెళ్ళండి. లోపల ఎలా ఉన్నదని క్లారిటీ.
తూర్పుగోదావరి జిల్లా Rajahmundry మోడల్ కాలనీలోని నారాయణ జూనియర్ కాలేజ్ భవనంలో అగ్ని ప్రమాదం సంభవించింది. సెల్లార్లో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. మంటల దాటికి అక్కడే స్టోర్ చేసిన ఇక పరుపులు, ఫర్నిచర్, ఇతర సామాగ్రి కాలిబూడిదైంది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది విద్యార్థులను కాలేజీ భవనం నుంచి బయటికి పంపించడంతో పెను ప్రమాదం తప్పింది. పరిసరాల్లో దట్టమైన పొగ కమ్ముకుంది. భారీగా పొగ కమ్ముకోవడంతో భయాందోళనకు లోనైన స్టూడెంట్స్, సిబ్బంది బయటికి పరుగులు పెట్టారు. స్పాట్ కి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో మంటలు అదుపు చేశారు. షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్లు ఘటనపై విచారణ చేపడుతున్నామని తెలిపారు ఫైర్ అధికారులు.